హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు మేము ఎక్కడ వెళ్తున్నామో చూడండి. మేము హైటెక్ సిటీకి అయితే వెళ్తున్నాము. అక్కడ ఏం తీసుకుంటామో చూపిస్తా చూడండి. మా కొడుకు అయితే కార్లో తీసుకెళ్తున్నాడు. మా కొడుకు, కోడలు, నేను, మా పిల్లలైతే వెళుతున్నాం. హాయ్ అని చెప్తున్నారు. ఇది హైటెక్ సిటీ రోడ్డు. మేమైతే ఇది బ్రిడ్జి ఎక్కినాం. ఇది బాల్నార్ బ్రిడ్జి అనమాట. బాల్నార్ బ్రిడ్జి నుంచి వెళుతున్నాం. అయితే ఏంటంటే ఈరోజు మేము హైటెక్ సిటీ దగ్గర అవేంటి కోడివి అవి ఉంటాయి కదా, గుడ్ల సేర అంటారు. మేమైతే గుడ్ల సేర అంటాం, గుడ్ల కూట అంటాము. అయితే అది చాలా రోజులు అవుతుంది. ఎప్పుడో నేను పెళ్ళి కానప్పుడో పెళ్ళి అయినాక ఎప్పుడో తిన్నాను అనమాట. అయితే అవి అక్కడ దొరుకుతాయి అంటే అక్కడికి అయితే ఎత్తున్నాము. అక్కడ ఏంటంటే అక్కడ నాటుకోళ్ళు ఉంటాయి. ఇంకా ఇప్పుడైతే అక్కడికైతే వచ్చినాం చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఎక్కడికి వచ్చినామో చూపిస్తా ఇప్పుడు.
ఇప్పుడైతే చూపిస్తా చూడండి, గుడ్ల సేరు అంటారు. ఆ గుడ్ల సేరు అయితే ఇప్పుడైతే ఇక్కడైతే రోడ్డు మీద ఇది జెయింట్ దగ్గర హైటెక్ సిటీ జెయింట్ అనమాట ఇది. ఆ జెయింట్ దగ్గర అయితే ఇవి మాకు కూడా ఎప్పుడు చూడలేదు. ఇక్కడ దొరుకుతాయి అంటే ఇక్కడ అయితే వచ్చినాము. ఇక్కడ నాటుకోళ్ళు అన్నీ, మటన్ కానీ అన్నీ కానీ దొరుకుతున్నాయి ఇక్కడ. ఇగో నాటుకోడివి అవి మన అదేంది గుడ్ల సేరు, అది గుడ్ల సేరు అంటారు. అదైతే తీసుకుంటున్నాము. అసలు లేదు, దొరుకుతలేదు. ఇంకా సాయంత్రం వచ్చినాం, అసలు లేదు. కానీ అది కూడా బలవంతంగా ఆమె ఒక ఆమె తీస్తలేదు, అవి ఆర్డర్లు ఉంటాయంట. అయితే సరే అని చెప్పి ఒక్కొక్క కిలో అయితే తీసుకున్నాము. మా కోడలు ఒక కిలో, నేను ఒక కిలో తీసుకున్నా. అయితే వంట అయితే చేసి అది మీకు ఫుల్ వీడియో కావాలంటే దెబోరా కిచెన్లో చూడండి, అది ఎలా వంట చేసినానో అది దెబోరా కిచెన్లో అయితే ఫుల్ వీడియో వస్తుంది. ఇదేంటంటే మామూలుగా మేము ఇలాగ వెళ్తున్నాం, ఇలాగ తీసుకొస్తున్నాం అని చెప్పి నేనైతే పెట్టినాను. ఇప్పుడైతే తీసుకుంటున్నాం మేము. అయితే అది ఒక్కో కిలో 300 అంట. 300 కిలో అయితే తీసుకున్నాము. ఇగో ఇక్కడ జెంట్ దగ్గర ఇగో ఇలా ఉంది. ఇగో ఇట్లా ఈ బ్రిడ్జి నుంచి ఇటు నుంచి ఇట్లా హైటెక్ సిటీ కూకట్పల్లి నుంచి అయితే వచ్చినాం. ఇది ఇట్లా మొత్తం అట్లా కట్టిండ్రు అనమాట. ఆడికిడికి మొత్తం మటన్, చికెను, నాటుకోడి అన్నీ దొరుకుతాయి. ఆల్మోస్ట్ అన్నీ దొరుకుతాయి అనమాట. అక్కడ నాటుకోళ్ళు గుడ్లు కూడా దొరుకుతాయి. ఎవరైనా మన సిటీలో దగ్గర ఉన్న వాళ్ళు మీకు ఇట్లా కావాలి, అవి కావాలంటే మీరు అక్కడికి వెళ్ళి అక్కడ తీసుకోండి. మళ్ళీ రిటర్న్ ఇంటికి వచ్చేస్తున్నాము. అవి హైటెక్ సిటీలో మొత్తం బిల్డింగ్లు చూడండి, ఎంత పెద్ద పెద్ద ఫ్లోర్లు, అసలు ఎంత ఊహించలేని. అది ఏంటంటే ఒకప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు అవంతా జంగల్ ఉంటుండే, పెద్ద పెద్ద గుట్టరాలు ఉంటుండే. ఆ గుట్టలన్నీ పోయి ఇప్పుడైతే ఏందో ఇంత ఇంత పెద్ద బిల్డింగ్లు అవుతున్నాయి. ఇదైతే రోడ్ల మీద సెటర్స్ ఇవన్నీ అమ్ముతున్నారు. అయితే నేనేందంటే చూపిస్తున్నాను అనమాట. అక్కడైతే ఇట్లా కనిపిస్తున్నాయి అని చెప్పి మీకైతే వీడియో అయితే తీసి చూపిస్తున్నాను.
ఇక మా మన్మడైతే నా దగ్గర వాడు ముందు కూర్చుండు. ఇక ముందు కూర్చొని ఇక వాడు ఆడుకుంటూ ఉండు. ఇక వాళ్ళ అమ్మ నాన్నను వదిలేసిండు, మేము పోతున్నామంటే మా ఎంబడి వచ్చిండు. అట్లా అనమాట. అగో ఎట్లా ఎక్కిరిస్తుండు చూడండి. అగో వాడు వీడియో తీస్తుంటే వీడియోలో ఎక్కిరిస్తుండు ఆయన. ఇక్కడ బాలనగర్లో అన్ని పండ్లు అంటే మొత్తం ఫ్రూట్స్ అయితే రోడ్ల మీద అమ్ముతారనమాట. అక్కడ నుంచి మొత్తం వచ్చేసినాం. తర్వాత మా ఒక పాప, మా మన్మరాలు పిక్నిక్ వెళ్ళింది అనమాట. ఆమె పిక్నిక్ వెళ్ళింది. ఆమె అయితే ఇక్కడ ఉంది. మా షారోని వాళ్ళకు పరిచయం చేస్తుంది. ఇగో ఇది మా పెద్ద మన్మరాలు. అది వీడియోలో రమ్మంటే సిగ్గుపడి పారిపోతుంది. ఇక ఆమెది స్కూల్ అనమాట. ఇది సిఎంఆర్ స్కూల్, మా మన్మరాలది, మా పెద్ద కొడుకు బిడ్డ అనమాట. అగో అది వెళ్ళిపోతుంది, హాయ్ హాయ్ అని చెప్తుంది, వెళ్ళిపోతుంది. షారోన్ అయితే ఇక్కడైతే మా షారోను మా ఐషు పొట్టి ఇద్దరైతే ఇగో ఇక్కడైతే జారుతురు వాళ్ళు చూడండి. ఇగో ఎట్లా జారుతుంది మా ఐషు పొట్టి చూడగో ఎట్లా జారుతుంది. అయితే ఇగో స్కూల్ నుంచి బయటికి మా కొడుకు కార్ తీసుకొస్తుండంటే బయటికి అయితే వచ్చేస్తున్నాం. బస్సులు అయితే ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే ఒక 10 బస్సులు వెళ్ళినాయంట పిక్నిక్కి. అదే ఎక్కడో వెళ్ళిండ్రంట అది. అక్కడికి వెళ్ళి ఏదో అది నాకు పేరు వస్తలేదు కానీ అక్కడికి వెళ్ళిరంట. ఇక బస్సులు అయితే ఒక్కొక్కటి ఒక్కొక్కటి వస్తుంది, 10 బస్సులు. ఇక పిల్లలందరూ దిగుతురు, తల్లులు తండ్రులు అయితే అందరు ఎదురు చూస్తురు పిల్లల కోసము. ఇక మా మన్మరాలు కూడా అక్కడే వచ్చిందని చెప్పి ఇక మేము కూడా ఆమెను తీసుకొని వస్తున్నాం. అక్కడ పోయి ఏంటంటే కోడ్లు గుడ్ల సేరు తీసుకొని మళ్ళీ మేము టైం వరకు ఈమె దగ్గరకు వచ్చేసినాం. వచ్చేసి ఇంటికైతే వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇక వీడియో గిట్లా నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.